హాయ్ అండి, Vantintlo Vaidyaనికి నమస్కారం. ఇవాళ వచ్చేసి మనం మొక్కజొన్న తోట దగ్గరికి వచ్చేసినాం, మన చిలక దగ్గరికి. ఇక్కడ పొయ్యి పెట్టేసుకొని మటన్ కూర వండేసుకుందామండి ఇవాళ. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి మొక్కజొన్న చేను. ఇక్కడ పొయ్యి పెట్టేసిన, ఇక్కడ అంటు పెట్టి ఇప్పుడు వంట స్టార్ట్ చేస్తా. మటన్ ఎట్లా వండాలనేది. వేలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పుదీనా, మటన్,
మీ అమ్మ పిలుస్తుంది.
వీడియోనా?
పసుపు, కారం, సాల్టు, ఆయిల్. ఇప్పుడు చేద్దాం రండి. ఇది దీంతో పోస్తానా, ఇది యాభై గ్రాములు, ఇది రెండు వంద పోస్తానా. తగ్గితే చూసుకుందాం మనం మళ్ళీ కూర పొయ్యి మీద వేసినాక. ఇది ఈ లవంగాలు, వేలకులు, దాల్చిన చెక్కను కచ్చపిచ్చ కొట్టేసుకోవాలి. ఇట్లా కొట్టేసుకొని ఇది పొయ్యి మీద వేసేసుకోవాలి. తర్వాత పుదీనా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఇది వేగిన తర్వాత సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసేస్తాను, కొంచెం వేసేసుకోండి, తర్వాత చూసి వేసేసుకోవాలి. సో ఇట్లా వేగిన తర్వాతకి
వాడు వస్తాడు, వాడు వచ్చినప్పుడు అడగాలి వాడిని.
ఇట్లా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత మనం మటన్ వేసేసుకోవాలి.
ఆ ఇంట్లో సర్వే దేప నీళ్ళు ఇప్పుడే కాదు, తర్వాత పోతాను. ఇలా బియ్యం తేవాలి.
చిన్న చిన్న ఆకులు చూపిస్తా. తోటకూర, పాలకూర
కూర పోయి తర్వాత తింటారు కానీ
కూర పొయ్యి మీద వేసి పోతా.
కుక్కర్ అయితే డబ్బులు ఉడుకు కదా ఇది.
ఆగే పొయ్యి మీద చూపిస్తాను. మటన్ ఉడుకుతా అంటే మనము అల్లం ఎల్లిగడ్డ దంచేసుకుందాము. ఈ మటన్ ఉడుకుతా అంటే మనము ఈ లోపు ఇక్కడ అల్లం ఎల్లిగడ్డ దంచేసుకుందాం రండి. రోట్లో వేసేసుకొని చిన్నగా దంచుకోవాలి. వంగాలి,
అప్పుడు ఆటోలో వేసుకోవాలి.
ఇట్లా మెత్తగా కావాలి మొత్తం.
నేను ఇద్దరు
ఇప్పుడు కలబెట్టేద్దాం.
చెప్పు.
ఇదంతా కలబెడదాం. ఉడుకుతుంది కదా, దీంట్లో పసుపు అల్లం వేసేసుకుందాం. చూడండి, పసుపు ఇంత, అల్లం వచ్చి ఇంత స్పూన్.
సాల్ట్ వేసేసినాం కదా మనం, తర్వాత కారం వేసినాక తక్కువ పడితే వేసేసుకుందాం.
వాళ్ళు ఏం చేస్తారు?
చూడండి ఉడికిపోతుంది మంచిగా. అల్లం పట్టేసింది, సాల్ట్ పట్టేసింది, పసుపు పట్టింది మంచిగా. ఇట్లా కారం వేసేసుకుందాం. మనకు గాలి వస్తుందని ఇటు గోడ పక్కకు పెట్టేసిన పొయ్యి. కారం కేజీకి రెండు వేసిన, చూద్దాం తక్కువ పడితే వేసేసుకుందాం. ఇది కారం ఉంటుంది కాబట్టి రెండు వేసిన నేను. ఇట్లా టేస్ట్ చూసుకోండి, చూసుకుంటే బాగుంది, అవసరం లేదు కారం. ఇప్పుడు కలబెట్టేసి మనం చూడండి మొత్తం ఫ్రై అయిపోయింది కదా. కొన్ని వాటర్ పోసేసుకుందాం, ఉడికిపోతుంది. మీకు చూపిస్తా ఒకసారి. ఇట్లా ఫ్రై అయిపోయింది, వాటర్ పోసేద్దాం. ముక్క మునిగేంత వరకు వాటర్ పోసేసుకుని స్టవ్ పొయ్యి మీద పెట్టేసుకోవాలి. మనం బయటికి తీసుకొచ్చి తీస్తాను మీకు, ఇక్కడ వెలుతురు లేదని. చూడండి ఇప్పుడు సాల్ట్ చూసుకోవాలి మనం. మసాలా నూరుకుందాం మనము. ధనియాలు, లవంగాలు, వేలకులు, దాల్చిన చెక్క, కొన్ని వెల్లుల్లి కూడా వేసేసుకోవాలి. దంచేసుకుందాం ఇప్పుడు. ఇట్లా మొత్తం మెత్తగా దంచేసుకోవాలి. మసాలా రెడీ అయిపోతుంది. ఇట్లా మొత్తం మెత్తగా దంచేసుకోవాలి. చూడండి మంచి స్మెల్ వస్తుంది. ఇది దంచుతాంటేనే మటన్ ఉడికిన వాసన వస్తుంది. లవంగాలు, వేలకులు, దాల్చిన చెక్క, ధనియాలు, వెల్లుల్లి. చూడండి ఇప్పుడు ఉడికిపోతుంది మొత్తం. కొత్తిమీర వేసేసుకుందాం. మస్తు వేడి వస్తుంది. కొత్తిమీర వేసేసి కొంచెం సేపు ఉంచేసి మసాలా వేసేసి దింపేద్దాం.
మటన్ చూడండి, పల్లెటూరులో కోసిన మటన్ సూపర్ టేస్ట్ ఉంటుందండి. మనము ఏం చేయాలంటే ఫస్ట్ ఉట్టిగానే తాలింపులు వేసేసి కూరని ఒక్కటే వేసేసిన తర్వాత అది కొంచెం వేగిన తర్వాత అల్లము పసుపు వేసేసుకోవాలి. అట్లా ఒక ఐదు నిమిషాలు వేగిన తర్వాత మళ్ళీ కారము ఉప్పు వేసేసుకొని, అప్పుడు కొంచెం ఉప్పు వేస్తాం కదా తాలింపులో, కొంచెమే ఉప్పు వేసేసుకొని చూడాలి. అది అయిపోయిన తర్వాతకి అన్నీ పట్టించేసిన తర్వాతకి మళ్ళీ పది నిమిషాలు ఆగిన తర్వాతకి వాటర్ పోసేసుకోవాలి. అప్పటికి అన్నీ దీనికి కూరకు పడుతుంది. కూర అంతా ఉడికిపోయిన తర్వాతకి కొత్తిమీర వేసేసి ఒక ఐదు నిమిషాలు ఆగేసి మళ్ళీ మసాలా చల్లుకొని స్టవ్ దింపేసేసుకోవాలి మనం. ఇదంతా పొలము, ఇది మొక్కజొన్న చూడండి, ఇదంతా గడ్డి. ఇక్కడ వాటర్ వస్తాయి మనకి. ఇవాళ సండే కదా, మనము చిలక దగ్గరికి వచ్చేసినాం, అందుకే మటన్ తెచ్చి ఇక్కడే వండేసుకుంటున్నాం చిలక దగ్గర. చూడండి, ఇవన్నీ టమాటా చెట్లు, ఇప్పుడే చిన్న చిన్న కాయలు కాస్తాయి. చూడండి, ఇప్పుడు దింపేద్దాం, ఎట్లయిందో చూద్దాం.
దింపేయి ఇక, ఆకలి అవుతుంది.
సూపర్ ఉడికింది మటన్ కూర, సూపర్ ఉన్నది. సండే మటన్ మటన్ మసాలా వేసేసుకుందాం. మసాలా వేసేసినాం, ఇప్పుడు తినేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అన్నాలు వేసుకొని తినేద్దాం మనం.
పులుసు.
సండే బగారా మటన్ కర్రీ చూడండి, సూపర్ ఉంది. పొయ్యి మీద వండుకున్నాం మనము. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ గంట సింబల్ ఉంటుంది కదండి, దాన్ని కనుక ఆన్లో పెట్టుకున్నట్లయితే నేను వీడియో చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, thank you friends.